హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to NeehaSharmi Diaries. మరో మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. కరకరలాడే సన్న కారం పూసండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరీ పళ్ళకి గట్టిగా తగిలేటట్టు కాకుండా చిన్నపిల్లలు సైతం చాలా ఇష్టంగా తినేలా ఈజీగా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే చాలా బాగా అర్థమవుతుంది, బాగా కుదురుతుందండి. ప్రిపరేషన్ చూపిస్తాను. ఒక పళ్ళెంలోకి బియ్యం పిండినండి నలకలు ఎక్కడా లేకుండా జల్లించుకొని పెట్టుకోవాలి. ఇక్కడ నేను ఇంచుమించుగా కేజీ పిండికి ప్రిపేర్ చేస్తున్నానండి. అంటే 3 గ్లాసుల బియ్యం పిండిని తీసుకుంటున్నాను. మిగతాది శనగపిండి యాడ్ చేస్తున్నానండి. శనగపిండిని కూడా జల్లెడ పట్టుకుని సిద్ధంగా ఉంచుకోవాలి. ఇక్కడ నేను ఒక గ్లాస్ శనగపిండిని తీసుకుంటున్నాను. మరి కొంచెం యాడ్ చేసుకున్నానండి, ఎక్కువేం యాడ్ చేయకూడదు. ఇప్పుడు అది రెడీగా పెట్టుకొని వేరొక కడాయిలోకి 2 గ్లాసుల వాటర్ని బాయిల్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న పిండిలోకి 2 స్పూన్ల కారాన్ని యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ నేను మా పిల్లలు తింటారు కాబట్టి వాళ్ళకి సరిపడగా వేసుకున్నాను. మీకు స్పైసీ ఎక్కువగా ఉండాలనుకుంటే ఎక్కువగానే యాడ్ చేసుకోండి. మరొక స్పూను ఇక్కడ మ్యాష్ చేసిన వాము కూడా వేసుకుంటున్నాను. రుచికి సరిపడగా సాల్ట్, హాఫ్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, కొంచెం పసుపు యాడ్ చేసుకొని ముందుగా వీటిని అన్నిటినీ మిక్స్ చేసుకోండి. వాటర్ ఏమీ యాడ్ చేయొద్దు. వీటిని అన్నిటినీ బాగా పిండిలో కలిసేటట్టు చేత్తోని మిక్స్ చేసుకోండి. తర్వాత వాటర్ని కొంచెం కొంచెం యాడ్ చేసుకోవాలండి. ముందే యాడ్ చేసేస్తే మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ పిండిలోకి సరిగ్గా కలవండి. కాబట్టి పొడి పిండినే మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిసేటట్టు బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం వేడి చేసుకున్నాం కదా వాటర్ని కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ గరిటెతో కలుపుకోవాలి. చేయి పెడితే కాలుతుంది కాబట్టి గరిటెతోనే కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలండి. అన్ని వాటర్ ఒకేసారి వేయొద్దు, పిండి అనేది సరిగ్గా మిక్స్ అవ్వదు. వేడి నీళ్ళు కాబట్టి కొంచెం కొంచెం యాడ్ చేస్తూ మనం కలుపుకోవాలండి. వేడి నీళ్ళు వేయడం వల్ల మనకి గుల్లగా క్రిస్పీగా వస్తాయి అండ్ ఎక్కువ రోజులు నిలవ కూడా ఉంటాయండి. పిండి గుణాన్ని బట్టి కొంచెం వాటర్ ఎక్కువ పడడం లేదా వాటర్ మిగలడం అనేది జరుగుతుంది. ఒకవేళ మీకు సరిపోకపోయినట్లయితే మరి కొంచెం వాటర్ని వేడి చేసుకొని ఈ పిండి ముద్దలను కలుపుకోండి. నాకు ఇక్కడైతే వాటర్ కరెక్ట్గా సరిపోయిందండి. అంటే 4 గ్లాసుల పిండికి 2 గ్లాసుల వాటర్ అనేది పడుతుంది. ఇప్పుడు కొంచెం చల్లారింది కాబట్టి చేత్తోనే నేను ఈ విధంగా మ్యాష్ చేస్తూ కలుపుకోవాలండి. ఉండలు ఏమీ లేకుండా ప్రాపర్గా మిక్స్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, వాటర్ని మరి కొంచెం యాడ్ చేసుకోండి. ఇదే టైంలోని సాల్ట్ని చూసుకొని అడ్జస్ట్ చేసుకోండి. నాకు ఇక్కడ కొంచెం సరిపోలేదు, మరి కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకొని అలాగే మరి కొంచెం వాటర్ని కూడా యాడ్ చేసుకొని మొత్తం సాల్ట్ వాటర్ మిక్స్ అయ్యేటట్టు మళ్ళీ ఒకసారి కలుపుకుంటున్నానండి. చూసారు కదా, మనకి సాఫ్ట్గా వస్తుందండి ముద్ద అనేది. గట్టిగా అయితే అస్సలు ఉండకూడదు, ఎందుకంటే మనం గొట్టాల్లో వేసినప్పుడు దిగాలి కాబట్టి సాఫ్ట్గా స్మూత్గా ఉండాలండి. లూజ్గా ఉంటే సరిపోతుంది, మరీ లూజ్గా వద్దు అలాగని గట్టిగా వద్దు. వీడియోలో చూపిస్తున్నాను కదా, కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. చూసారా, వేలుతో ఈ విధంగా నొక్కితే చాలా మెత్తగా తగులుతుందండి ముద్ద అనేది.
అలాగే ఒక బౌల్తో వాటర్ కూడా పక్కన పెట్టుకొని రెడీగా ఉంచుకోండి. ఇవి మా అమ్మ ఇచ్చిన జంతిక గొట్టాలండి. నేను ఎప్పుడు సన్నపూస వేసినా వీటితోనే వేస్తానండి. వేరొక గొట్టం ఉంది కానీ అది సరిగ్గా యూజ్ చేయను. మీ దగ్గర ఏ ఉన్నా తీసుకోండి, కానీ సన్నపూస ప్లేట్ని మార్చుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చేతిని తడుపుకుంటూ ముద్దని గొట్టంలోకి వేసుకోవాలండి. ప్రతిసారి ఇదే ప్రాసెస్ అండి. చేతిని మాత్రం తడుపుకుంటూ ఆ పిండి ముద్దను తీసేసి గొట్టంలోకి వేసుకోవాలి. లేదంటే పిండి అనేది గట్టిగా వస్తుంది, సరిగ్గా డ్రాప్ అవ్వదు. వాటర్ మాత్రం తగలాలండి పిండి ముద్దకి మనం వేసేటప్పుడల్లాను. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ వేసుకొని వేడయ్యిందో లేదో చూసుకొని మనము డ్రాప్ చేసుకోవాలండి స్లోగా. ఈ విధంగా పైకి వస్తుంది అనుకుంటే ఫ్లేమ్ని మీడియంలోకి పెట్టేయండి. ఈ జంతిక మొత్తం వేసిన తర్వాత హై ఫ్లేమ్లోకి పెట్టేయండి, లేదంటే ఆయిల్ పీల్చేస్తుంది. లో ఫ్లేమ్లో అసలు ఉంచొద్దు, హై ఫ్లేమ్లోనే ఉంచుకొని వీటిని ఫ్రై చేసుకోవాలండి. అవి అక్కడ ఫ్రై అవుతుండగా ఈ గొట్టాన్ని వెంటనే క్లియర్ చేసేయాలండి. తీసేసి వీడియోలో చూపిస్తున్నట్లు మళ్ళీ చేయి తడుపుకొని గొట్టం లోపల ఉన్న ముద్దతో సహా బయటకు తీసేసి మళ్ళీ కొత్తగా వేసుకోవాలండి. లేదంటే మనం జంతిక వేసినప్పుడు సరిగ్గా డ్రాప్ అవ్వదు. ప్రతిసారి ఇదే ప్రాసెస్ చేయాలండి. మనకి ఫస్ట్లో కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది కానీ తర్వాత అలాగే ఈజీ అయిపోతుందండి చేసే కొలది. చూసారు కదా, మళ్ళీ చేయి తడుపుకొని మనకు కావాల్సినంత పిండి ముద్దని ఆ గొట్టంలోకి వేసుకొని రెడీగా ఉంచుకోండి. ఈలోపు మనకి జంతిక కూడా ఫ్రై అయిపోతుంది. ఒక ప్లేట్లోకి తీసేసుకోవడమేనండి. చూసారా ఎంత బాగా ఫ్రై అయ్యిందో, మంచి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోవడమేనండి. అన్నీ ఇదే విధంగా ఆయిల్లోకి డ్రాప్ చేసుకోవాలండి. కాకపోతే మందపాటి కడాయి అయితే మనకి ఈజీగా ఫ్రై అవుతుంది, ఆయిల్ అనేది పైకి పొంగదండి. నేను ఇక్కడ కొంచెము స్టీల్ కడాయి తీసుకున్నాను కాబట్టి ఆయిల్ అనేది కొంచెం పైకి వస్తుంది. ఫ్లేమ్ తగ్గించుకొని వేసిన తర్వాత మళ్ళీ హై ఫ్లేమ్లోకి పెట్టుకుంటున్నానండి. అంతేనండి, టేస్టీ టేస్టీ కారం సన్నపూస అయితే రెడీ అయిపోయింది. నేను ఇక్కడ కొంచెం సన్నపూసని బ్రేక్ చేసుకుని వేసుకున్నానండి, అందుకే ఈ విధంగా ఉన్నాయి. మీరు జంతికల మాదిరిగానే స్టోర్ చేసుకోవచ్చు. ఈ విధంగా చేసిన సన్న కారం పూస నెల రోజులకు పైగానే స్టోర్ చేసుకోవచ్చండి. గాలి ఏమీ తగలకూడదు. చాలా రుచిగా ఉంటాయండి. మరీ గట్టిగా కాకుండా మరీ మెత్తగా కాకుండా పర్ఫెక్ట్గా కుదురుతాయండి ఈ విధంగా చేశారంటే. చూడండి, ఒకటి తీసి ఇరుపు చూపిస్తున్నాను, ఎంత క్రిస్పీగా గుల్లగా వచ్చాయో. చాలా అంటే చాలా రుచిగా ఉంటాయండి. సమ్మర్ వచ్చేసింది కదండి, పిల్లలకు కూడా హాలిడేస్ వచ్చేస్తున్నాయి. మరి ఇంటి దగ్గర వాళ్ళకి టైం పాస్కి హెల్దీగా ఇలాంటి స్నాక్స్ని చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారండి. అస్సలు బోరు కొట్టదు, తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది, మళ్ళీ మళ్ళీ చేయమని కూడా అడుగుతారు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ సమ్మర్లోని తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.